ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గా మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. ఈ రోజు మనం ఈ వీడియోలో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ దేవతా అనుగ్రహం ఉండబోతుంది, ప్రతి రాత్రి మేషరాశి వారి ఇంటికి ఏ దేవత వస్తుంది, ఆమె ఏదో అడుగుతుంది మరియు ఏదైనా మీకు ఇవ్వాలని అనుకుంటుంది, అదేంటో వెంటనే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటిదాకా మీరు గమనించే ఉంటారు, చాలాసార్లు చాలా విధాలుగా మీరు ఏదో ఒక పనిలో ఎంతో నష్టపోతూ ఉంటారు. కానీ చివరి దశలో వచ్చేటప్పటికి మీకు ఏదో ఒక మార్గం ఎంచుకొని మరింత నష్టపోకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటున్నారు. అది ఎందువల్ల అంటే ఈ దేవత యొక్క అనుగ్రహం వల్లే. ఈ దేవత యొక్క అనుగ్రహం ఉండటం వల్లనే మీకు ఈ విధంగా జరుగుతుంది. అయితే ఈ దేవత మిమ్మల్ని ఒకే ఒకటి అడుగుతుంది. అలాగే మీరు గాని ఆ పని చేస్తే మీకు ఎన్నో రకాలుగా ఏదో ఒక విధంగా సహాయపడుతూ మిమ్మల్ని కరుణించాలని చెప్పి చూస్తోంది. అయితే ప్రతిరోజు రాత్రి మీ ఇంటికి ఏ దేవత వస్తుంది, మీ ఇంటిని కాపాడుతుంది, మరి అప్పుడు మీరు ఏం చేయాలి, ఇలా ప్రతి ఒక్కటి చాలా స్పష్టంగా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. ప్రతిరోజు అర్ధరాత్రి పూట మీరు పడుకున్న తర్వాత ఈ దేవత మీ ఇంటికి వస్తుంది. మీ ఇంటి చుట్టుపక్కన ఉన్న పరిశీలిస్తూ తాను ఎంతో చక్కగా దర్శనమిస్తుంది. కానీ మీరు అదేందో తెలియక భయపడిపోతూ అది ఏంటా అని చెప్పేసి అనుకుంటుంటారు. ఇక దీనితో పాటు ఈ ఇద్దరు మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ జీవితంలో ప్రతి ఒక్క పని చెడిపోవడానికి, మీ జీవితంలో ఎంతో కొంత నష్టానికి కారణమయ్యే వాళ్ళు వీరిద్దరే. వాళ్ళ పేర్లు ఏ అక్షరంతో మొదలవుతుందో అది కూడా మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. మీరు ఈ ఇద్దరు మనుషులతో ఎంతో జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీ జీవితం అంతా పాడవడానికి వీళ్ళిద్దరు మాత్రమే కారణమని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళకి ఇంత చనువు రావడానికి కారణం కూడా మీరే. ఎందుకంటే మీరు వీరిని మరింతగా నమ్మేస్తుంటారు. ఎంత నమ్ముతారంటే మీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని మీరు ఎంతో స్పష్టంగా వీరికి ప్రతి ఒక్కటి పూసగుచ్చినట్లు చెప్తూ ఉంటారు. వీళ్లతో మీరు ఇంతకు ముందు కూడా చాలా విధాలుగా నష్టపోయే ఉంటారు. అయినా కూడా మీరు జాగ్రత్త పడకుండా వీళ్ళు కాస్త వచ్చి మీ దగ్గరికి మాయమాటలు చెప్పగానే, కాస్త ఏడవగానే వెంటనే మళ్ళా మీరు వీరిని నమ్మటం మొదలు పెట్టేస్తున్నారు. దాని మూలాన మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ మోసం చేయడానికి అవకాశం వీరికి కలుగుతుంది.
ఇప్పటిదాకా మీరు 2024 సంవత్సరంలో ఎంతో కష్టపడి ఉంటారు. మీరు ఎంతో శ్రమదానం చేశారు. మీరు ఎంత కష్టపడి ఎంత ముందుకు వెళ్లాలన్నా కూడా మళ్ళీ మళ్ళీ చివరి దశలోకి వెళ్ళేటప్పటికి ప్రతి ఒక్క పని ఏదైతే ఉంటుందో అది నష్టానికే దారి చూపించింది. దానికి కారణం కూడా వీళ్ళిద్దరే. వీళ్ళు ఎవరో కాదు, బయట వాళ్ళు అంతకన్నా కాదు. బయట వాళ్ళకి మన గురించి అంతగా తెలియదు. మీరు ఎక్కువగా తెలిసిన వాళ్ళు ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. మనం నవ్వుతున్నా, మనం ఏదైనా కొత్త వస్తువు కొన్నా, మనం కాస్త అభివృద్ధిలోకి వస్తే చాలు వీళ్ళు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. ఏదో ఒక విధంగా మిమ్మల్ని కించపరచాలని చెప్పేసి, మీరు బాధలో ఉంటే చూసి నవ్వాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడూ కూడా మీ చుట్టుపక్కలే ఉంటారు. కానీ వీళ్ళ గురించి మీకు అవగాహన లేకపోవడంతో మీరు మరింతగా వీరిని నమ్మేసి ప్రత్యేక విషయాలకి, ప్రతి ఒక్క విషయానికి మీరు ఇట్లే తెలియజెప్పేస్తున్నారు. దానిని అవకాశంగా తీసుకొని ప్రతి ఒక్కటి మీకు రివర్స్ గా జరుగుతుంది. అంటే మీరు ఏది పని చేయాలనుకుంటారో ఆ పని మీకు అస్సలు జరగదు. ఎప్పుడూ కూడా ఏ పని చేయాలనుకున్నా, మీరు ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా మీరు మాత్రం ఎప్పుడూ కూడా ఎవరితో దీని గురించి చర్చించకండి. ఆ పని జరిగిన తర్వాతే వేరే వాళ్ళకి తెలియజేసేలా ఉండండి. అయితే మొట్టమొదటి అక్షరం కలిగిన పేరు ఏంటి అంటే ఎస్ అక్షరంతో ఎవరి పేరైతే ఉంటుందో వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా ఎక్కువ శాంతంగా, జలసీగా, అంటే మిమ్మల్ని చూసి కుళ్ళుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ కూడా బయట వేరే వాళ్ళకి ఎంతో సానుభూతి చూపించినట్టు ఉంటారు. కానీ వాళ్ళు చేయవలసిన పనులన్నీ చాలా సైలెంట్ గా చేసుకుంటూ పోతారు. వీళ్ళు ఎప్పుడూ కూడా మనతో కలిసి ఉన్నట్టుగానే కనిపిస్తారు. ఎప్పటికప్పుడు వాళ్ళ వాళ్ళ దారిని వేరువేరుగా ఎంచుకుంటూ ఉంటారు. కాబట్టి మీ జీవితంలో కూడా ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వారితో తస్మాత్ జాగ్రత్త. కొన్ని బంధాలు ఉంటాయి, అవి మనకి పుట్టుకతోనే వస్తాయి. తల్లి, చెల్లి, అలాగే భార్య ఉంటారు. ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా మన గురించి తప్పుగా ఆలోచించరు. కానీ ఇది కలికాలం. కలికాలంలో పాజిటివిటీ లేదు కాబట్టి ఏది కూడా జరగదు అనుకోవటానికి లేదు. ఇది ఎలా జరుగుతుంది అని అనుకునే వాళ్ళకు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి పేరు కలిగిన వాళ్ళు మీ జీవితంలో ఎవరైనా ఉంటే వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి. దాన్ని కాస్త గమనించుకుంటే మీకే ప్రతి ఒక్కటి చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. ఇది రెండో అక్షరం వచ్చేసరికి వి. వి అనే అక్షరంతో కలిగి ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ శాంతంగా మీతో బాగా ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. ఇటువంటి వాళ్లతో ఎప్పటికీ కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు మీ జీవితంలో ఉంటే వారు మీ జీవితంలోకి వచ్చిన తర్వాత మీ జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ ఏ విధంగా ఉంది అనేది మీరు గమనించుకుంటే మీకు తెలిసిపోతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరిని కూడా అతిగా నమ్మకండి. వాళ్ళతో ఎంతవరకు ఒక లిమిట్ అనేది ఉంటుంది, ఆ లిమిట్ వరకే ఉండాలి. ఇలా ఉంటే మీ జీవితం చాలా బాగుంటుంది. ఇంతకీ ఆ దేవత ఎవరు? ఆ దేవత మిమ్మల్ని ఎప్పటి నుంచో అనుగ్రహిస్తుంది. అంటే మిమ్మల్ని చాలా రోజులుగా, అంటే దాదాపు 10 సంవత్సరాల నుంచి ఆ దేవత మీ మీద కటాక్షం చూపిస్తూనే ఉంది, మీ ఇంటికి వస్తూనే ఉంది. దీనికి సంబంధించిన కొన్ని సూచనలు ఏమిటంటే, మీకు బ్రహ్మముహూర్తంలోనే నిద్ర మెలకువ వస్తుంది, గమనించుకున్నారా లేదా? పడుకుని ఉండగా ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ప్రతిసారి మీకు బ్రహ్మముహూర్తంలో మెలకువ అనేది వస్తూనే ఉంటుంది. అంటే ఆ దేవత మీకు ఇది ఒక సూచనలాగా చూపిస్తుందన్నమాట. ఆ సమయంలో మీరు కానీ ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ చక్కగా పూజలు చేసుకుంటూ ఉంటే మీరు మరింత అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎప్పుడూ కూడా మనకి కానీ బ్రహ్మముహూర్తంలో పదే పదే మెలకువ వస్తుంది అంటే ఏదో ఒక దైవశక్తి మీతో ఉంటుంది కాబట్టే అటువంటి వారికి అటువంటి అనుభూతులు చెందుతూ ఉంటారు. మీరు ఎక్కువ శాతంగా గుడికి వెళ్తున్నట్టు, ఎక్కడో తీర్థ స్థలాలకు వెళ్తున్నట్టుగా కలలు వస్తున్నాయా? ఇది కూడా మరొక సూచన. అయితే సాక్షాత్తు ఆ దుర్గాదేవి అనుగ్రహం మీ మీద ఉంది. మీరు అమ్మవారిని పూజించటం చాలా సమయం నుంచి ఆపేశారు. మీకున్న కష్టాల్లోనే మీరు ఎంతసేపటికి దాంట్లో మునిగిపోయి ఉన్నారు. కానీ మనసు పూర్తిగా తనని స్మరించుకోవట్లేదు. కాబట్టి మనస్ఫూర్తిగా దేవతని స్మరించుకుంటూ తనకి నేతితో దీపారాధన చేసుకుంటూ దుర్గాష్టమి స్తోత్రాన్ని జపించుకుంటూ వింటూ ఉంటే సరిపోతుంది. అమ్మవారు మిమ్మల్ని మరింతగా ఏమీ కోరట్లేదు. మీరు వీలైనంత త్వరగా మీ కర్మల్ని ఎంత బాగా ఉంచుకుంటారో ఆ ఫలితాన్ని మీరు తిరిగి పొందుకోగలుగుతారు. మనం చేసే పనులు బట్టి మనకి కూడా దేవతా అనుగ్రహం అనేది ఉంటుంది. మనం అవతల వాళ్ళకి వీలైనంత సహాయం చేయగలిగితే మనకి కూడా ఆ మంచి అనేది జరుగుతుంది. ఏదో ఒక రూపంలో దాని ఫలితం మనకు దక్కుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరికి కూడా మీరు అన్యాయం చేయాలని చెప్పి ఆలోచించకండి. మనం అవతల వాళ్ళు ఎంత బాగుండాలని కోరుకుంటామో మనకి కూడా అంతే మంచి జరుగుతుంది. ఇది తప్పక గుర్తుంచుకోండి. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న దుర్గాదేవి గుడికి వెళ్ళి చక్కగా దండం పెట్టుకోండి, సరిపోతుంది. మనస్ఫూర్తిగా ప్రదక్షిణలు చేసుకోండి. అలాగే మీ ఇంట్లోకి ధనాకర్షణ బాగా పెరగాలంటే మీ ఇంట్లో 4 చోట్ల పాటించవలసిన ముఖ్యమైన విధి విధానాలేంటో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మీకు ధనాకర్షణ బాగా పెరగాలంటే, విపరీతంగా ధన ఆదాయం పెరగాలంటే మీ ఇంట్లో 4 చోట్ల ప్రత్యేకమైనటువంటి సూచనలు పాటించాలి. మొట్టమొదటిగా గుమ్మం, రెండవది గడప, మూడవది బీర్వా, నాలుగవది పూజా మందిరం. ఈ 4 చోట్ల 4 ప్రత్యేకమైనటువంటి సూచనలు పాటించినట్టయితే మీ ఇంట్లోకి ధనాకర్షణ విపరీతంగా పెరుగుతుంది. ఈ 4 చోట్లలో మొట్టమొదటిగా చోటు ఇంటి గుమ్మం. ధనాకర్షణ బాగా పెరగాలంటే ఇంటి గుమ్మం దగ్గర ఏం చేయాలి? ఏదైనా శుక్రవారం రోజు ఒక పసుపు రంగు గుడ్డ తీసుకొని 100 గ్రాములు నవధాన్యాలు అందులో ఉంచి మూటలాగా కట్టి ఆ మూటను గుమ్మం లోపలి వైపు వేలాడదీయండి. శుక్రవారం రోజు ఎవరైతే ఇలా 100 గ్రాముల నవధాన్యాలు పసుపు రంగు గుడ్డలో మూటగా కట్టి గుమ్మానికి లోపల వైపు వేలాడదీస్తారో ఆ మూట ప్రభావం వల్ల వాళ్ళ గుమ్మంలోకి ధన ఆకర్షణ పెరుగుతుంది. ఆ తర్వాత రెండవది వంటగది. వంటగదిలో ఏం చేయాలంటే శుక్రవారం రోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో లేదా రాత్రి 8 గంటల నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో ఈ మూడు సమయాలను శుక్రహోరాలు అనే పేరుతో పిలుస్తారు. శుక్రవారం రోజు ఈ శుక్రహోరాలు ఉన్న సమయంలో మీ వంటగదిలో ఒక పళ్ళెం ఉంచి ఆ పళ్ళెంలో దొడ్డుప్పును పోసి దాని మీద ఒక పసుపు కొమ్మను ఉంచాలి. ఇలా చేస్తే ఇంట్లోకి ధనాకర్షణ విశేషంగా పెరుగుతుంది. అంటే శుక్రవారం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో వంటగదిలో ఒక పళ్ళెంలో దొడ్డుప్పును పోసి దాని మీద పసుపు కొమ్మును ఉంచాలి. మళ్ళీ మధ్యాహ్నం 1 గంట నుంచి 2 మధ్యలో, మళ్ళీ రాత్రి 8 గంటల నుంచి 9 గంటల మధ్యలో అలానే చేయాలి. శుక్రహోర సమయంలో ఇలా ఉంచితే విశేషంగా ఇంట్లోకి ధనాకర్షణ పెరుగుతుంది. ఏ మూల అయినా సరే ఈ విధంగా పాటించుకోవచ్చు. మర్నాడు శనివారం ఆ పళ్ళెంలో ఉన్న దొడ్డుప్పును, పసుపు కొమ్మును ఎవరూ తొక్కని చోట వెయ్యాలి. అంటే చెట్టు మొదల్లో కానీ లేదా ఏదైనా పారే నీళ్ళలో కానీ వెయ్యాలి. ఇది ధన ఆకర్షణ పెరగడానికి వంటగదిలో పాటించవలసిన అద్భుతమైన పరిహారం. ఆ తర్వాత మూడవది బీరువా. ధనాకర్షణ బాగా పెరగాలంటే బీరువాలో మీరేం చేయాలంటే ఒక తెలుపు రంగు వస్త్రం లేదా పసుపు రంగు వస్త్రం తీసుకొని అందులో కొద్దిగా పచ్చకర్పూరం, కొన్ని యాలకులు వేసి మూటలాగా కట్టి బీరువాలో ఉంచాలి. ఎవరి ఇంట్లో అయితే బీరువాలో పచ్చకర్పూరం, యాలకులు కట్టినటువంటి మూట ఉంటుందో ఆ ఇంట్లోకి ధనాకర్షణ విపరీతంగా పెరుగుతుంది. ఇక నాలుగవది పూజాగది. పూజాగదిలో ఏం చేయాలంటే పూజ మీరు పూర్తి చేసుకున్నాక పచ్చిపాలు నైవేద్యంగా పెట్టాలి. మీరు ఏ దేవుడికి పూజ చేసినా, లక్ష్మీదేవికి పూజ చేసినా ఖచ్చితంగా పెట్టవలసిన నైవేద్యం ఏమిటంటే పచ్చిపాలు. వీలైతే పచ్చి ఆవు పాలు నైవేద్యంగా పెట్టండి, లేదా పచ్చి గేదె పాలు నైవేద్యంగా పెట్టండి. నైవేద్యం పెట్టాక ఆ పాలతో మీరు కాఫీ గాని టీ గాని ఉపయోగించుకోండి. ఇది పూజా మందిరంలో చేయవలసిన పరిహారం. ఇది నాలుగవ సూచన. ఏ ఇంట్లో అయితే గుమ్మం దగ్గర, వంటగదిలో, అలాగే పూజా గదిలో, అలాగే బీరువాలో ఈ 4 విధి విధానాలు పాటిస్తారో ఆ ఇంట్లోకి ధనాకర్షణ విపరీతంగా పెరుగుతుంది. అనేక మార్గాల్లో ధన ఆదాయాన్ని పెంపొందించ చేసుకోవచ్చు. ఇంటి ముందు పెట్టినటువంటి మూటలు, నవధాన్యాలు మాత్రం 3 నెలలకు ఒకసారి మార్చుకుంటూ ఉండాలి. నవధాన్యాలు ఎవరు తొక్కని చోట పోయాలి. పరిహారం పాటించండి. అనుకూలమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. జీవితంలో ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా ధనప్రాప్తి కలగాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో కూడా తెలుసుకుందాం. ఎవరికైనా సరే జీవితంలో ఆకస్మికంగా ఊహించని విధంగా పెద్ద మొత్తంలో ధనలాభం రావాలని కోరుకుంటాం. దీనిని ఆకస్మిక ధనప్రాప్తి యోగము అని అంటారు. అంటే మీరు ఊహించిన దానికంటే రెట్టింపు డబ్బులు రావడం, మీరు ఊహించిన దానికంటే భూములు, గృహాలు బాగా కలిసి రావడంతో మీరు ఊహించని విధంగా ప్రమోషన్లు రావడం, ఇలా ఆకస్మికంగా డబ్బులు విపరీతంగా రావటానికి ఆకస్మిక ధనప్రాప్తి యోగము అని అంటారు. ఇలా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలగడానికి కూడా పరిహార శాస్త్రంలో కొన్ని ప్రత్యేకమైన పరిహారాలను చెప్పారు. అలా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలగాలంటే చాలా సులభమైన పరిహారం ఉంది. అదే ఉప్పు పరిహారం. ఈ పరిహారం ఏమిటంటే, ఎప్పుడైనా సరే మంగళవారం రోజు కానీ, గురువారం రోజు కానీ, లేదా శుక్రవారం రోజు కానీ, శనివారం రోజు కానీ ఒక గాజు గ్లాసులో దొడ్డుప్పుని కొద్దిగా తీసుకొని మీ ఇంట్లో ఈశాన్య మూల పెట్టండి. మీకు వీలైనప్పుడల్లా వారానికి ఒకసారి ఈశాన్య మూలలో ఉంచిన ఆ ఉప్పు ఎక్కడైనా చెట్టు మొదల్లో పోయండి, లేదా పారే నీళ్ళలో వేసేయండి. మళ్ళీ ఉప్పు కొత్తగా పెడుతూ ఉండండి. ఈ పరిహారం అనేది మీకు ఆకస్మిక ధనప్రాప్తిని కలిగిస్తుంది. చాలా సులభమైన పరిహారం. ఒక గాజు బౌల్లో తీసుకోవడం, దొడ్డుప్పుని వేసి దాని మీద మూత పెట్టడం. ఈ పరిహారం చేస్తే మీకు ఉన్న జాతక దోషాలు తొలగిపోయి ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. అలాగే ఆకస్మికంగా ఊహించకుండా మీకు ధనం బాగా కలిసి రావాలంటే మీరు ప్రతిరోజు కూడా సాయంకాలం పూట సంధ్యాదీపం పెట్టేటప్పుడు ఇంటి ముందు ప్రమిదలో ఆవ నూనె పోసి దీపం పెట్టండి. సహజంగా రోజు ఆడవాళ్లు ఇంటి ముందు ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపం పెడుతూ ఉంటారు. కానీ ఊహించకుండా డబ్బులు రావాలంటే ఆవ నూనె పోసి దీపం పెట్టాలి. దీపం పెట్టిన తర్వాత ఆ దీపం కొండెక్కిన తర్వాత మిగిలిపోయినటువంటి ఆవ నూనెని ఎక్కడైనా దగ్గరలో చెట్టు మొదల్లో పోయండి. ఇలా కనీసం 40 రోజులు చేస్తే ఖచ్చితంగా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. అలాగే నర్సరీలో అశోక చెట్టు ఉంటుంది. నర్సరీకి వెళ్ళి అశోక చెట్టు తెచ్చుకుని కుండీలో కొన్ని రోజులు ఉంచితే, అలాగే ఈ అశోక చెట్టును కనుక మీరు కుండీలో పెంచుకుంటే ఎవరికైనా అప్పు ఉంటే, అప్పుల బాధలు ఉంటే వెంటనే తీరిపోతాయి. అశోక చెట్టు అంత గొప్పదని, శివపార్వతుల స్వరూపమని భవిష్య పురాణాల్లో చెప్పారు. అలా నర్సరీకి వెళ్ళి అశోక చెట్టు తెచ్చుకునేటప్పుడు అప్పులున్న వాళ్ళు అశోక చెట్టు కుండీలో పెంచాలని భావించినప్పుడు అశోక చెట్టు వేరు కూడా తెచ్చుకోండి. అశోక చెట్టు చివరి వేరు ఉంటుంది కదా, చిన్న వేరు కత్తిరించుకొని ఆ వేరు తెచ్చుకుని దాన్ని గంగాజలంతో కడిగి శుభ్రం చేసి పూజా మందిరంలో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. అలాగే ఎవరైనా మీకు లాఫింగ్ బుద్ధ గిఫ్ట్ గా ఇచ్చారనుకోండి, తొందరలోనే మీకు డబ్బులు బాగా కలిసొస్తుందని చైనా వాస్తు శాస్త్రాల్లో చెప్పారు. కాబట్టి ఎవరైనా సరే ఊహించని విధంగా మీకు లాఫింగ్ బుద్ధ గిఫ్ట్ గా ఇస్తే తొందరలో మీరు ఆకస్మిక ధనప్రాప్తి యోగాన్ని పొందబోతున్నారనడానికి సంకేతంగా భావించాలి. పల్లెటూర్లలో ఉండే వాళ్ళకైతే మర్రి చెట్టు కనిపిస్తుంటాయి. పట్టణాల్లో మరి మర్రి చెట్లు ఉండవు కాబట్టి పల్లెటూర్లలో మర్రి చెట్లు ఉంటాయి. మీకు ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలగాలంటే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి మర్రి చెట్టు ఊడలు రెండు తీసుకొని వాటిని ముడి వేయండి. మర్రి చెట్టు ఊడలు ముడేసి ఇంటికి వచ్చేయండి. తొందరలోనే ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. అలా కలిగిన తర్వాత మళ్ళీ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ ముడి విప్పేసి రండి. ఇలా చేస్తే ఈ మర్రి చెట్టు ఓడల పరిహారం వల్ల కూడా ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. చాలా సులభమైనటువంటి ఇంకొక పరిహారం ఏమిటంటే గవ్వల పరిహారం. ఈ పసుపు రంగు గవ్వలను ఒక 6 తీసుకొని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టి ఆ అమ్మ లక్ష్మీదేవి దగ్గర ఉంచి, అలాగే ఆ పసుపు రంగు మూటకు దీపధూప నైవేద్యాలు సమర్పించి ఆ మూటగట్టిన వస్త్రాన్ని మీ బీరువాలో దాచిపెట్టుకోండి. పసుపు రంగు గవ్వలు కుంకుమ కలిపి ఈ మూట కట్టి బీరువాలో పెట్టుకుంటే తొందరలోనే ఏదో ఒక విధంగా మీకు ఆకస్మిక ధనప్రాప్తి యోగం అనేది కలుగుతుంది. తప్పక ఈ పరిహారాలను పాటిస్తే మీకు ఆకస్మిక ధనప్రాప్తి యోగం తప్పక సిద్ధిస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గా మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.